అందరికీ గుడ్ మార్నింగ్. SSCGD ఎవరైతే 24 బ్యాచ్ వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో, సో వాళ్ళందరికీ ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. మీకు కావాల్సిన సర్టిఫికేట్లు, ఈ సర్టిఫికేట్ల గురించి రెండు వీడియోలు చేస్తాను. ఇది ఒక వీడియో, నెక్స్ట్ లాస్ట్లో మీరు వెళ్ళేటప్పుడు ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే అప్పుడు క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది కాల్ లెటర్లో వస్తుంది అనమాట. సో అప్పుడు అది ఒరిజినల్ చూపిస్తాను మీకు. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఉంది, కానీ ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ ఏమైనా మారుస్తాడేమో అని డౌట్ తేడా కొడుతుంది. లేటెస్ట్ వర్షన్ ఏమైనా మార్చి ఏమైనా ఇస్తాడా అని చూస్తాను. లేదంటే నా దగ్గర ఒరిజినల్ ఉన్నాయి, 2-3 సంవత్సరాలు ఒరిజినల్ ఉన్నాయి నా కాడ. అప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు ఒకసారి చెప్తాను, దాన్ని సంతకం పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏమేమి సర్టిఫికేట్లు కావాలో చెప్తాను. నేను డబ్బులు 50,000 రూపాయలు అకౌంట్లో పెట్టుకోమన్నాను, ఎందుకు 50,000 అనేది గురించి మీకు చెప్తాను. మొదటగా PST PT qualified form అనేది మీకు అవసరం లేదు. మెడికల్ అడ్మిట్ కార్డు కూడా మీకు అవసరం లేదనమాట. ఈ రెండు ఫిజికల్కి సంబంధించింది, మెడికల్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్. మీ యొక్క ఆధార్ కార్డు ఒరిజినల్ ఎత్తుకొని పోవాలా, జిరాక్స్ ఎత్తుకోవాలి. నేను ఏమేమి చెప్తానో అవన్నీ 5 సెట్లు జిరాక్స్ చేసుకోవాలా. ఎందుకు ఏమి అవంతా ఏమి అడగద్దండి. ఆడికి ఎత్తుకెళ్ళాలంటే తర్వాత ఎందుకు అనేది మీకే తెలుస్తుంది అడిగిన తర్వాత. రీసెంట్ పాస్పోర్ట్ ఫొటోస్కి సంబంధించి 30 ఫోటోలు, కుదిరితే 50 ఫోటోలైనా తీసుకోండి, లేదా 30 ఫోటోలైనా తీసుకోమండి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్కి సంబంధించి 10th, inter, degree, NCC, sports ఏమేమి సర్టిఫికేట్లు ఉన్నాయి అవన్నీ జిరాక్స్లు 5 నుంచి 6 సెట్లు వరకు మీరు జిరాక్స్లు తీసుకోవాలా. ఒరిజినల్ కూడా జిరాక్స్లు, ఒరిజినల్ కూడా మీరు అక్కడ ఎత్తుకొని పోవాలి. నెక్స్ట్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ కావచ్చు, లేకపోతే ఈడబ్ల్యూఎస్ కావచ్చు. యూఆర్కి క్యాస్ట్ అనేది లేదు, యూఆర్కి అవసరం లేదు. మిగతా అందరూ స్టేట్ గవర్నమెంట్లో మీ సేవ ద్వారా కావచ్చు, సచివాలయం ద్వారా కావచ్చు, దేని ద్వారా అయితే దాని ద్వారా మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఓల్డ్ వర్షన్ అయినా పర్వాలా, లేదా లేటెస్ట్ 6 నెలల్లో ఉన్నది, లేదా ఈ ఇయర్లో ఉన్నది, మీరు 24లో ఉండేది మాత్రం మీరు తీసుకొని వెళ్ళచ్చు. నెక్స్ట్ రెసిడెన్సీకి సంబంధించిన రెసిడెన్సీ అన్న డొమిసైల్ అన్న రెండు ఒకటే అనమాట. రెసిడెన్సీ నెగిటివ్ సర్టిఫికేట్ అనేది రెండు ఒకే సర్టిఫికేట్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు క్యాస్ట్లోనే ఏం చేస్తున్నారంటే నేటివిటీ, రెసిడెన్సీ, క్యాస్ట్ మూడు కలిపి ఒకే సర్టిఫికేట్ ఇస్తున్నారు. కానీ ఏమంటే ఈ రెసిడెన్సీ కార్డు భయం తేడా కొడుతుంది అనమాట. తెలంగాణ వాళ్ళు రెసిడెన్సీ అంటారు, ఇక్కడ కూడా మన ఆంధ్రలో రెసిడెన్సీ అంటారు. బయటకు వెళ్తే అది డొమిసైల్ సర్టిఫికేట్ అయిపోతుంది అనమాట, పేరు మారిపోతుంది నార్త్లోకి వెళ్తే. సో నా డొమిసైల్ అన్నా రెసిడెన్సీ అన్నా రెండు ఒకటే అనమాట. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలా, రెసిడెన్సీ సర్టిఫికేట్ సపరేట్గా జాబ్ పర్పస్ కోసం అని చెప్పి మీరు ఎంఆర్ ఆఫీస్లోకి వెళ్తే లెటర్ రాసిస్తే మీరు ఆల్రెడీ తీసుకొని ఉంటారు, మీ దగ్గర ఉంటుంది, ఉంటే సరిపోతుంది. మీరు పాతదైనా పర్లే, కొత్తదైనా పర్లే, ఏది ఉన్నా పర్వాలే. నెక్స్ట్ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ సంబంధించి దీంట్లో ఈ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ సంబంధించి మీ సేవ ద్వారా అప్లై చేయొచ్చు, లేదా మీరే పోలీస్ స్టేషన్కి వెళ్ళైనా చేసుకోవచ్చు, సచివాలయం ద్వారా అప్లై చేయొచ్చు ఒక లెటర్ రాసి. సో మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు సంథింగ్ పెట్టి వాళ్ళు అడిగితే చెప్తారు మీ సేవలోకి వెళ్తే. నేనైతే ఆధార్ కార్డు పెట్టలేదు, రేషన్ కార్డు డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా రిక్వెస్ట్ చేస్తారు, ఇది నా పరిస్థితి, ఈ విధంగా జాబ్ సెలెక్ట్ అయినాను, నాకు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కావాలా అని. అప్పటికప్పుడే ఒక గంట సేపు పట్టింది. వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు, అప్పటికప్పుడు ప్రింట్ తీసి నా చేతికి ఇచ్చారు. నేనైతే 250 రూపాయలు ఎంత ఇచ్చిన, అంతకుమించి ఒక రూపాయి కూడా నేను ఇలా. మీరు తెలంగాణలో 1000 రూపాయలు తీసుకుంటున్నా అన్నారు, మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు, నేను ఇప్పుడు రాలేదు, నేను చూడలేదన్నమాట. పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది మీ సేవ ద్వారా మీరు అప్లై చేస్తే మీరు ఏ మండలానికి సంబంధించి ఆ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఉందో ఆ పోలీస్ స్టేషన్ మీ డేటా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత నీ మీద మొత్తం చెక్ చేస్తారు ఆన్లైన్లో, నీ మీద ఏదైనా కేసు ఉందా అన్నీ చెక్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ అదే రిటర్న్ మళ్ళీ మెసేజ్ మీ సేవకు వస్తుంది. మీరు అక్కడికి వెళ్ళి ప్రింట్ అయినా తీసుకోవచ్చు. ఒక్కో స్టేట్లో ఒకలాగా ఉంటుంది. సో ఎందుకంటే ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తాను, తెలంగాణలో ఇంకోలా ఉంటుంది, డిస్టిక్లు మారే కొద్ది కూడా అక్కడ ఇంకోలాగా సర్టిఫికెట్లు ఉంటాయన్నమాట, మారుతూ ఉంటుంది అటు ఇటు. కానీ అల్టిమేట్గా సర్టిఫికెట్ ప్రాసెస్ అనేది ప్రాసెస్ వేరువేరుగా ఉండదు, సర్టిఫికెట్ అనేది ఒకటే అనమాట. సో ఈ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ కావాలి. ఫిట్నెస్ సర్టిఫికేట్ సంబంధించి ఎవరికి కావాలంటే ఈ సర్టిఫికేట్ అనేది ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉండిపోయి లేదా ఏదైనా ప్రాబ్లం ఫ్రాక్చర్లు అయిపోయి ఇలా ప్రాబ్లం ఉండి వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నాము, మాకు ఇప్పుడు ఏ ఇబ్బంది లేదని మీరు హాస్పిటల్లో మీకు ఏదైనా సర్టిఫికేట్ పడి ఇచ్చింటే ప్రత్యేకంగా మీరు వెళ్ళి తీసుకురావద్దండి, మీరు వెళ్ళి హాస్పిటల్కి కానీ వెళ్ళి తీసుకోవద్దండి. వాళ్ళు మీకు ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు మీకు ఇస్తే దాన్ని పెట్టుకొని వెళ్ళండి, వాళ్ళు అడిగితేనే ఇవ్వండి, వాళ్ళు అడగకపోతే అసలు ఇవ్వద్దండి, దాని గురించి మాట్లాడద్దండి. నెక్స్ట్ క్యారెక్టర్ సర్టిఫికేట్కి సంబంధించి ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ గురించి నేను చెప్తాను మీకు. ఎందుకంటే కాల్ లెటర్లో రకరకాల మోడల్ వస్తారనమాట, లేటెస్ట్ వర్షన్లు అన్నీ వస్తాయి. సో ఓల్డ్ వర్షన్లు నా కాడ ఉన్నాయి, ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ వాడు ఏ వర్షన్లో దించుతాడో మనకి తెలియదు, ఆ వర్షన్ వచ్చినప్పుడు చెప్తా, ఎందుకంటే లేటెస్ట్ వర్షనే మీకు అదే అప్డేట్గా ఉంటారు, కన్ఫ్యూజ్ కాకుండా. సో లేటెస్ట్ వర్షన్ ఇప్పుడు మీకు నేను చెప్తాను. నెక్స్ట్ అనెక్సరీకి సంబంధించి 4, 5, 6, 7, 8 రకరకాల క్యాస్ట్లు బట్టి 4, 5, 6, 7, 8 అనెక్సరీ ఫామ్స్ ఉన్నాయి. మీరు ఆల్రెడీ ఫిజికల్ మెడికల్ తీసుకెళ్ళి ఉన్నారు, సేమ్ అదే సర్టిఫికెట్లు సరిపోతాయి. Next NCC certificate, national cadet corps ఎవరైతే ఎన్సీసీ క్యాండిడేట్స్ ఉన్నారో సో మీకు సంబంధించిన సర్టిఫికేట్లు అనేది ఏబీసీ ఆ 3 సర్టిఫికెట్లు మీ దగ్గర ఉంటే ఏ సర్టిఫికేట్ ఉన్నా సరే మీరు సర్టిఫికెట్లు అనేది ఎత్తుకోమండి, అక్కడ చూస్తారు. నెక్స్ట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్కి సంబంధించి సో ఈ స్పోర్ట్స్ సర్టిఫికెట్లు కూడా మీ దగ్గర ఒకసారి మీరు సబ్మిట్ చేయండి, ఎందుకంటే మీకు ఆడ అప్లోడ్ హెచ్ఆర్ఎంఎస్ సంబంధించి అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసినప్పుడు మీ డేటా అనేది అందులో ఉంటుంది, మళ్ళీ మీరు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా ఫ్యూచర్లో మళ్ళీ ఎగ్జామ్లు పడి రాసుకోవాలన్నా ఏదైనా రిజర్వేషన్ రావాలన్నా మ్యాక్సిమం అదైతే ఉపయోగపడదు, చెప్పలేం, మీ లక్ ఏదైనా నడిచి మారి చేంజ్ అయితే చెప్పలేం అనమాట. ఇంకా రిలాక్సేషన్ సర్టిఫికేట్ ఎవరైనా ఎస్సీ ఎస్టీ వాళ్ళు రిలాక్సేషన్ తీసుకుని ఉంటే ఆ సర్టిఫికేట్ మీ దగ్గర ఉండుంటే తీసుకెళ్ళి ఇవ్వాలి.
ఈ సర్టిఫికెట్లు మినహాయించి కొత్తగా ఏ సర్టిఫికెట్లు అనేది మీకు అవసరం లేదు. ఫిజికల్ మెడికల్కి ఏదైతే సర్టిఫికెట్లు తీసుకొని పోయారో సేమ్ సర్టిఫికెట్లు మళ్ళీ మీకు ట్రైనింగ్లో అనేది అక్కడ సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది, చెక్ చేస్తారు. సర్టిఫికెట్లు మొత్తం 5 నుంచి 6 సెట్లు తీసుకొని పోవాలా. ఫోటోలో 30 నుంచి ఎన్ని ఫోటోలైనా మీ ఇష్టం, ఎన్ని ఫోటోలు తీసుకోమంటే మళ్ళీ చాలా అవసరం పడుతుంది. లేదు అక్కడ పోయి తీసుకుంటా, అక్కడే జిరాక్స్ సెంటర్ ఉంటుంది, ఇవన్నీ ఆలోచించద్దు. మీరు ఏ ట్రైనింగ్ సెంటర్ పెట్టినా పోయినా ఆ ట్రైనింగ్ సెంటర్లు అన్నీ అడవుల్లోనే ఉంటాయి, ఏదో ఒక 1% టౌన్లో ఉంటాయి, మిగతా అంతా అడవి ప్రాంతాలే. ఆడ జిరాక్స్ సెంటర్ కాదు కదా, చిన్న టిఫిన్ కొట్టు కూడా ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది సర్టిఫికెట్ల గురించి. మళ్ళీ మీరు ఒకసారి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకోసారి నేను ఆ క్యారెక్టర్ సర్టిఫికెట్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు ఇంకోసారి నేను అదే చెప్తానన్నమాట. సో ఇది సర్టిఫికెట్ల గురించి. ఇప్పుడు 50,000 గురించి చెప్తా. ఇప్పుడు 50,000 ఎందుకు కావాలి అని అడుగుతారు. ఇప్పుడు సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ ఈ 3 ఫోర్సుల్లో స్టార్టింగ్ మీరు పోగానే శాలరీ వస్తుంది అనమాట. వెంట వెంటనే ఇమీడియట్గా మీ డేటా అప్లోడ్ చేస్తారు, అప్డేట్ చేస్తారు. అది హెడ్ క్వార్టర్కి వెళ్తుంది ఢిల్లీకి, పోయిన వెంటనే మళ్ళీ రిటర్న్ వస్తుంది, మళ్ళీ సైన్లు పెట్టించుకుంటారు, ఫట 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 అని జరుగుతుంది అనమాట. నెల 2 నెలలు, నెల ఫస్ట్ నెల రాదో రెండో నెల నుంచి మీకు శాలరీ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అది ఎగ్జాక్ట్గా స్టార్ట్ అవుతుందంటే ఒకసారి అవ్వచ్చు, ఒకసారి అవ్వకపోవచ్చు, గ్యారంటీ లేదనమాట. సో అందువల్ల 50,000 ఎందుకు అకౌంట్లో పెట్టుకోము? మిగతా ఈ ఫోర్స్లో ఉన్న మిగతా ఫోర్స్లు వాళ్ళందరూ ఒక్కొక్కరికి 6 నెలలకు ఒక 6 నెలల తర్వాత శాలరీ వస్తుంది, ఇంకొకరికి 4 నెలల తర్వాత శాలరీ వస్తుంది. మీరు ఏ బెటాలియన్కి అయితే అలాట్ అయి ఉన్నారో బాగా వినండి, మీరు రకరకాల బెటాలియన్కి అలాట్ అయి ఉంటారనమాట. చిన్న చిన్న ఫోర్సులు ఐటీబీపీ, ఎస్ఎస్బి, ఎస్ఆర్ఎఫ్లు ఏదో దానికి మీరు వీటిలో పోతే మీరు దేనికి అలాట్ అయినారో మీకు ఒక 3-4 నెలల తర్వాత, 4-5 నెలల తర్వాత తెలుస్తుంది అనమాట. అప్పుడు తెలిసిన తర్వాత మీ డేటా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కానీ ఫస్ట్ హెడ్ క్వార్టర్కి వెళ్తుంది, హెడ్ క్వార్టర్ నుంచి మళ్ళీ ట్రైనింగ్ సెంటర్కి వస్తుంది, మళ్ళీ ట్రైనింగ్ సెంటర్ డేటా ఉండేది మళ్ళీ బెటాలియన్కి పోతుంది, బెటాలియన్ నుంచి మళ్ళీ ట్రైనింగ్ సెంటర్కి వస్తుంది. పెద్ద తతంగం ఉందన్నమాట అది. ఈ తతంగం అంతా నడిచి మీ అకౌంట్ అంతా అప్డేట్ అయ్యే కొందికి, పాన్ కార్డులు ఇవన్నీ అప్డేట్ అయ్యే కొందికి 5-6 నెలలు పడుతుంది. 5-6 నెలల వరకు జీతం రాదు. సో ఇప్పుడు మీరు ఆ 5-6 నెలలు తట్టుకోవడానికి హాస్టల్ ఫీజుకు సంబంధించి హాస్టల్లో మెస్ అడ్వాన్స్ అంటారు అనమాట. మెస్ అడ్వాన్స్కి ఫస్ట్ మీరు పోగానే 5,000 రూపాయలు అడ్వాన్స్ కట్టాలి. మళ్ళీ హాస్టల్ ఫీజు మీరు ఫుడ్ ఫస్ట్ అడ్వాన్స్గా అనమాట. అది మీరు రిటర్న్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు మీ 5,000 మీకు రిటర్న్ ఇస్తారు. ఇప్పుడు అయిపోయిన లాస్ట్ సంవత్సరం 5,000 అంతా తీసుకున్నారు, ఇప్పుడు 10,000 తీసుకుంటారా 8,000 తీసుకుంటారా తెలియదు, మీరు పోతే తప్ప మాకు తెలియదు అనమాట. సో ఎందుకంటే ఒక సెంటర్లో ఒకలాగా ఉంటుంది, అక్కడ ఉన్న ఫుడ్ క్వాలిటీని బట్టి మీరు అమౌంట్ అనేది కట్టాల్సి ఉంటుంది అనమాట. సో ఈ అమౌంట్, ఈ హాస్టల్ ఫీజు అనేది మీకు శాలరీలో అనేది పడుతుంది. శాలరీలో యాడ్ అయ్యే ఇంక్లూడింగ్ రేషన్ మనీ, RM అంటే రేషన్ మనీ అనమాట. ఈ అమౌంట్ అనేది పడుతుంది. ఆ పడేది లేట్ అవుతుంది అనమాట శాలరీ వచ్చేదానికి. అప్పుడు పడినప్పుడు ఇప్పుడు అప్పుడు వచ్చేంత వరకు మీరు మెస్ అడ్వాన్స్ అనేది, మెస్ అడ్వాన్స్ ఫస్ట్ 5,000 కట్టాలా. నెల నెల మీరు హాస్టల్ ఫీజు 5,000 5,000 హాస్టల్ ఫీజు అనేది కడతా ఉండాలి. ఈ రెండింటి కలిపితే ఎంత అయింది? 10,000 రూపాయలు అయిందనమాట. ఇంకెంత ఉంది? 40,000 రూపాయలు ఉన్నది డబ్బులు. ఈ 40,000లో కాంబెట్ యూనిఫామ్, కాకి యూనిఫామ్, తర్వాత చలిని తట్టుకోవడం కోసం యూనిఫామ్. వాటి పేర్లు అంతా మీకు అర్థం కాదు చెప్పిన, అందుకోసమే తెలుగులో చెప్తాను. ఈ మూడు యూనిఫామ్లకి ఒక్కో యూనిఫామ్ 2500 ఉంటుంది మ్యాక్సిమం. అప్పుడు మేము పోయిన బ్యాచ్కే 2500, 3000 తీసుకున్నారు. ఈ ఖచ్చితంగా 3000 తగ్గదు ఇప్పటికి. 3000, 3000, మూడు మూడు యూనిఫామ్లు కలిపి 9000 అవుతుంది. రౌండ్ ఫిగర్గా 10,000 తీసుకోండి. ఆ 10, ఈ 10, 20,000 అయింది. ఇంకా 30,000 రూపాయలు ఉంటుంది మీ దగ్గర. 30,000 రూపాయలు. సో ఇంకా 30,000 రూపాయలు మీ దగ్గర ఉంటుంది. సో ఈ 30,000 రూపాయల్లో మీ కాళ్ళు దగ్గర సాక్సులు కానించి పైన తల వరకు టోపీ వరకు ప్యాంట్లు కావచ్చు, అండర్వేర్లు కావచ్చు, బనీన్లు కావచ్చు, టీ షర్ట్లు, ప్లేట్లు, కింద పరుచుకోవడానికి బెడ్షీట్లు, పైన కప్పుకోవడానికి బెడ్షీట్లు, తర్వాత దోమలు కుట్టకుండా ఉండడానికి ఒక దోమల తెర, ఇలా చాలా రకాల ఐటమ్స్, రకరకాల వాటి పేర్లంతా యూట్యూబ్లో చెప్పలేను, అందుకోసం చెప్పట్లేదు. అట్లా చాలా రకాల ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఆ ఐటమ్స్ అల్లి తక్కువలో తక్కువ అన్నా మ్యాక్సిమం 15,000 రూపాయల కంటే ఇంకా ఎక్కువ తీసుకుంటారనమాట. అంతకు మించి చెప్తాను నేను, ఎగ్జాక్ట్గా చెప్తాను, అప్రాక్సిమేట్లీ ఏదో ఒక అంచనా ప్రకారం. ఇప్పుడు రేట్లు ఎక్కువ పెరిగిపోయింటుంది, ఇంకా ఒక 15,000 కంటే ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. ఆ 15,000 డబ్బులు మీరే కట్టాలి. ఆ 30,000లో 15,000 బూడొస్తుంది అనమాట. ఇంకెంత ఉంటుంది? 15,000 రూపాయలు ఉంటుంది అనమాట. ఈ 15,000లోనే మీ ఖర్చులు, మీ ఛార్జీలు, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు తినడానికి, మీరు వస్తువులు అప్పటికప్పుడు వేరే అది తీసుకురండి, ఇది తీసుకురండి, ఆ బ్యాగ్, చిన్న చిన్న బ్యాగులు, తర్వాత వచ్చి ఆ క్లాసులు వినడానికి షూలు, రకరకాల షూలు తీసుకోమంటారు. సో టీ షర్ట్లు చినిగిపోతూ ఉంటాయి, బట్టలు చినిగిపోతూ ఉంటాయి. అప్పటికప్పుడే నువ్వు తీసుకునే యూనిఫామ్ ఒక 2-3 రోజులకి పొడొస్తుంది. పొద్దున్నే రన్నింగ్ పోయేటప్పుడు ప్యాంట్లు ఉంటాయి, ఆ ప్యాంట్లు 2-3 రోజులకి పటపటని చిందరబందరగా చినిగిపోతూ ఉంటాయి. ఎక్కడ ఒక్కడ తుప్పర తుప్పరగా రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఆడవాడు ఆ 15,000లో ఇంకా మీరు ఆ 15,000 కూడా అయిపోయి ఇంకా మీరు ఇంటికి అప్పు కడతారనమాట. తర్వాత మీరు ఇంటికాడ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఏ సెంటర్ ఉంటుందో అక్కడ అంతా ఛార్జీలు. సో ఇలా రకరకాలుగా ఆ 50,000 కూడా సాలదు. మీరు ఆడికి పోయిన తర్వాత ఇంకా మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మీరు అప్పు అడుగుతుంటారు అనమాట. ఫోన్ చేసి అమ్మ నాకు 5,000, అమ్మ నాకు 4,000 అంటారు. కానీ వాళ్ళకి అర్థం కాదు ఇంట్లో వాళ్ళకి, నువ్వే ఉద్యోగానికి పోయినావు కదరా, మరి నీకెందుకురా డబ్బులు అంటారు. కానీ అక్కడ మీరు పడే పరిస్థితి వాళ్ళకు తెలియదు అనమాట. సో మీరు అప్పే చేసుకుంటారో ఇంకేమన్నా చేసుకుంటారో డబ్బులు మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర ఎక్కువ ఉండాలి. అక్కడికి వచ్చేవాడు ఎవడు మీకు హెల్ప్ చేయడు. ఎందుకంటే నీలాగా నాలాగే పోయేవాడు అందరూ పేదవాళ్ళే పోతారు, ఎవడు ఉండేవాడు పోడు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. జీతం వచ్చేంత వరకు అన్ని కష్టాలు మీరు పడుకోవాలన్నమాట. సో అది గుర్తుపెట్టుకోండి. ఒక్క ఈ సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, సిఎస్ఎఫ్ ఈ మూడు ఫోర్సులకి శాలరీ ఫస్ట్ వచ్చినా మీరు డబ్బులు ఎత్తుకొని పోయింది కూడా సాలదు, శాలరీ వచ్చింది కూడా సాలదు అనమాట. సో అన్ని ఖర్చులు ఉంటాయన్నమాట ఆడికి. అవన్నీ ఖర్చులు ఇంకా డీటెయిల్ ఖర్చులు అన్నీ చెప్పాలంటే ఇంకో వీడియో సరిపోతుంది, ఇంకో 25 నిమిషాలు అవుతుంది అనమాట. అన్నీ ఉంటాయి ఖర్చులు దాంట్లో.
సో చూసేది వేరు, అక్కడ చెప్పేది వేరు, రియాలిటీ వేరేగా ఉంటుంది అనమాట. మీరు ట్రైనింగ్ మొత్తం డబ్బులు ఏం మిగలవు, అన్నీ ఖర్చులు అయిపోతూ ఉంటాయి. ట్రైనింగ్ తర్వాత ట్రైనింగ్ నుంచి మీరు బయటకు వస్తే అప్పుడు డబ్బులు అనేది మిగులుతాయి అనమాట. అప్పటి వరకు డబ్బులు అనేది మిగులుతాయి. ఇప్పుడు నేను ఏదైతే మాట చెప్తున్నానో ఈ మాట ఎవరైనా ఫోర్స్లో ఉండే వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళకి షేర్ చేసి నేను చెప్పిన మాటలు నిజమా లేదా ఐఎస్ఆర్ ఫేక్ చెప్తున్నాడా అనేది వాళ్ళని తెలుసుకున్న తర్వాత వెళ్ళండి. నేను ఏ మాట చెప్పినా ఆ మాట మీకు ఉపయోగపడేలాగే ఉంటుంది తప్ప మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేలాగా ఎప్పుడు కానీ ఉండదన్నమాట. సో ఖచ్చితంగా జాబ్కి వెళ్ళే ప్రతి ఒక్కడు అకౌంట్లో డబ్బులు పెట్టుకునే పోండి. డబ్బులు లేకుండా ఆడిపోయిన తర్వాత వేయించుకుంటాలే అవంతా అవ్వదు, తర్వాత చాలా ఇబ్బంది పడతారు, మెంటల్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట. సఫర్ అయినా కాబట్టి ఎక్స్పీరియన్స్ అవ్వదు, ఒకరికి ఇద్దరు సఫర్ అయినా మా ఇంట్లో. సో దాన్ని గుర్తుపెట్టుకొని డబ్బులు అనేది అకౌంట్లో 50,000కి అంతకు మించి పెట్టుకోమైనా కూడా ఇంకా హ్యాపీ. ఎందుకంటే అక్కడ హాస్టల్ ఫీజు కట్ట టక్కుమని ఫోన్ ఇస్తాడు, ఫోన్ ఇచ్చిన వెంటనే ఆ డబ్బులు కట్టమంటాడు. మీ దగ్గర డబ్బులు లేదనుకో వెంటనే ఫోన్ లాక్కుంటే తిడతా ఉంటారు అనమాట. ఇవన్నీ కాయాలి. సో అది గుర్తుపెట్టుకు, మీ పక్కన ఉండే ఫ్రెండ్స్ అందరూ కట్టేస్తారు, నువ్వు కట్టలేకుండా ఉంటావు, ఇబ్బంది పడతారు అనమాట. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో మీ జీతం అనేది జీతంలో అనేది వస్తుంది. ఈ సామాన్లకంతా గవర్నమెంట్ ఏం డబ్బులంతా ఏమి ఇవ్వదు, నీ జీతం వేస్తుంది అంతే. నువ్వు జీతంలో నుంచి ఖర్చు పెట్టుకోవాలి. నీ కోసం ప్రత్యేకంగా నువ్వు సామాన్లు కొనుక్కునేదానికి, షూలు వేసుకునేదానికి ఇటుకంతా గవర్నమెంట్ ఏ ఒక్క రెస్పాన్సిబిలిటీ కాదు, మీకు ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వదు అనమాట. మీ శాలరీ అనేది మీకు టైం, మీ శాలరీ విషయంలో ఒక్క రూపాయి కూడా మీకు తగ్గదు. ఎంతైతే నీకు 21,700 నుంచి డిఏ, హెచ్ఆర్ఏ, ఆర్ఎం అలవెన్స్లు ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క అలవెన్స్ ప్రతి రూపాయి నీకు వేసేస్తుంది గవర్నమెంట్. సో వాళ్ళు ఒక రూపాయి మీరు పెట్టుకోరు, మీరు ఒక రూపాయి పెట్టుకున్నా వాళ్ళు పెట్టుకున్నా కట్ చేసి పారేస్తారు. అది గవర్నమెంట్ రూల్ అనమాట. సో దాన్ని చూసుకొని డబ్బులు మీ దగ్గర ఎక్కువ డబ్బులు అకౌంట్లో పెట్టుకొని పోండి. అప్పు చేసుకొని ఎత్తి అకౌంట్లో వేసుకోండి డబ్బులు లేనోడు. ఆడికి పోయిన తర్వాత జీతం స్టార్ట్ అవుతుంది ఒక 5-6 నెలలకో 3-4 నెలలకు స్టార్ట్ అయిన తర్వాత అప్పు అనేది వాళ్ళకి తిరిగి ఆ డబ్బులు కూడబెట్టి అప్పు అనేది తిరిగి అనేది వేసేయండి. ఫోన్లు ఎక్కువ వాడద్దండి, ఫోన్లు వాడితే నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది. ఎవరిని పట్టించుకోవద్దండి, మీ పని మీదే. సో లవ్వులు గివ్వులు ఇవంతా పట్టించుకోవద్దండి. నువ్వు మాట్లాడుతూనే ఉంటారంటే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉండరు అనమాట. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అలాంటి వాళ్ళు 100 మంది వస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఉన్న వాళ్ళే మనతో ఉండేవాళ్ళు, డబ్బులతో కోసం వచ్చేవాళ్ళు ఎప్పుడు మనకు అనవసరం. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే.